eenadu ప్రస్థానం 50 ఏళ్ళు పూర్తయింది. గోల్డెన్ జూబ్లీని eenadu జరుపుకుంటుంది. విశాఖపట్నంలో మొదలైన eenadu ప్రస్థానం నిర్విరామంగా నిరంతరాయంగా కొనసాగింది. ఇదంతా ఎందుకంటే eenadu గురించి చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. అది ఒక తెలుగుదేశం కరపత్రిక, కొంచెం కమ్మ కులానికి చెందిన పత్రిక, అది ఇది అనుకుంటారు. eenaduలో సుమారు 16 సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో నేను ఈ 50 సంవత్సరాల వేళ అసలు eenaduలో ఉద్యోగ ప్రస్థానం ఎలా ఉంటుంది, eenadu నిబంధనల గురించి కానీ eenaduలో ఇంటర్నల్గా జరిగే విషయాల గురించి కానీ ప్రస్తావించాలని ఈ వీడియో చేస్తున్నాను. eenaduలో నా ప్రవేశం 2005లో జరిగింది. నాకు అప్పుడు 18 ఏళ్ళు డిగ్రీ అయిపోగానే కంట్రిబ్యూటర్గా, ఏలూరు కంట్రిబ్యూటర్గా పనిచేయడం మొదలుపెట్టాను. 2011 ఈజీఎస్ బ్యాచ్. అంతకుముందు 2010లోనే నేను 2009లో భారీగా కంట్రిబ్యూటర్లను తీసిన బ్యాచ్లో సెలెక్ట్ అయినప్పటికీ అప్పుడు కొన్ని కారణాల వల్ల ఈజీఎస్కి వెళ్ళకపోయాను. 2011 బ్యాచ్లో మళ్ళీ eenadu jurnalism స్కూల్కి రామోజీ ఫిలిం సిటీలో ఉన్న డిప్లొమా చేయడానికి జర్నలిజంలో అక్కడికి వెళ్ళాను. సంవత్సరం పాటు అక్కడ శిక్షణ తీసుకున్న తర్వాత పోస్టింగ్ వచ్చింది. సో నిరంతరాయంగా 2005 నుంచి 2021 నేను eenadu సంస్థలోకి వచ్చేసిన వరకు కూడా ఈ 16 ఏళ్లలో మాకు ఈ వార్తలే కావాలి, లేకపోతే ఈ వార్తలు మేము కొందరికి వ్యతిరేకంగా కానీ వ్యవస్థలకు వ్యతిరేకంగా కానీ పెట్టాం అని ఎప్పుడు నాకు చెప్పింది లేదు. పూర్తి స్థాయిలో మన దగ్గర ఆధారాలు కానీ రుజువులు కానీ ఉండి అది ప్రజా ప్రయోజనమై వార్త అయితే ఖచ్చితంగా ఆ వార్త ఎంత లోతైన వార్త అయినప్పటికీ లేక లోతైన అవినీతి అయినప్పటికీ ఖచ్చితంగా పెట్టేవాళ్ళు. రిపోర్టర్లుగా మేము కూడా ఖచ్చితంగా ఎందుకు పెట్టడం లేదు సార్ ఆ వార్తను, దాని వెనక కారణాలు అడిగేవాళ్ళం. ఖచ్చితంగా దాని మీద రివ్యూ జరిగేది. ఇంకా అవసరమైతే లోతుగా స్టేట్ బ్యూరో నుంచి కూడా వ్యక్తులు వచ్చి చెప్పేవారు తప్ప ఈ వార్తను ఆపేస్తున్నాం, ఈ వార్త కొందరు వ్యక్తులకు వ్యతిరేకంగా ఉంది, కొందరు వ్యక్తులకు వ్యవస్థలకు వ్యతిరేకంగా ఉంది, మనకు కావాల్సిన వాళ్ళు లేకపోతే మన కులం లేకపోతే మన సంఘానికి సంబంధించిన అలా ఏం ఉండేది కాదు eenaduలో. eenadu జర్నలిజానికి సంబంధించి ఒక అద్భుతమైన వేదిక. నువ్వు జర్నలిజం నేను 16 ఏళ్లలో జర్నలిజాన్ని అత్యంత అద్భుతంగా ఎంజాయ్ చేసింది eenaduలోనే. ఎన్నో ప్రశంసలు, ప్రజల నుంచి ప్రశంసలు, వాళ్ళకి ఏదైనా మంచి జరిగితే ప్రశంసలు, ఏదైనా అవినీతి జరిగితే అవినీతిని వెలికి తీస్తే అవతల వారి నుంచి అది విచారణలు జరిగేవి. అలాగే మంచి మంచి ప్రశంసలు చైర్మన్ గారి దగ్గర నుంచి, ramojirao గారి దగ్గర నుంచి ప్రశంసలు చాలా వచ్చాయి. ఎప్పుడూ కూడా ఈ 16 ఏళ్లలో నాకు ఎలాంటి ఒత్తిళ్ళు లేకుండా అత్యంత అద్భుతంగా నేను జర్నలిజం చేయగలిగాను. చాలా నీతి నిజాయితీగా జర్నలిజాన్ని ఎంజాయ్ చేయగలిగే వాళ్ళకైతే eenadu అత్యంత అద్భుతమైన వేదిక. ఎవ్వరు కూడా ఇక్కడ ఒకరు ఒత్తిడి చేయరు, మనకి మాత్రం అనుకూలంగా రాయాలి, ఒక పార్టీకి అనుకూలంగా రాయాలి, ఒక పార్టీ నాయకులను పైకి లేపాలి, అట్లా ఎప్పుడూ లేదు. ఇది జర్నలిజం తాలూకా eenaduలో నాకు నా 16 ఏళ్ళ అనుభవంలో నేను కొన్ని కారణాల వల్ల నాకు కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినింది అనే ఒక కారణం వల్ల బయటకు వచ్చేయడం జరిగింది. అంతేగాని ఎవరూ కూడా బలవంతంగా నన్ను ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడైనా ఎంకరేజ్ ఈనాడులో అన్ని రకాల, అంటే హాయ్ బుజ్జి దగ్గర నుంచి మకరందం దగ్గర నుంచి చిన్న చిన్న అన్ని పత్రికల్లో, తెలుగు వెలుగు దగ్గర నుంచి అలాగే అన్ని పత్రికల్లో నేను రాశాను, నా పార్టిసిపేషన్ ఉంది. I'm very proud అనమాట. ఆ వార్త శివ మావూరి అని బైలైన్ చూసుకుంటే అదొక ప్రౌడ్ ఫీలింగ్ ఈనాడు దినపత్రికలు. అంత ప్రౌడ్నెస్ ఇచ్చింది ఈనాడు. ఎక్కడ కూడా మనకు ప్రతిభ ఉంటే ఈనాడు ఎప్పుడు ఎవ్వరూ తొక్కారు. ప్రతిభ ఉన్న వాళ్ళని ఇంకా పైకి లేపడానికి చూస్తారు తప్ప నీకు ప్రతిభే కొలమానం. ఈనాడులో నేను చూసింది ఏంటంటే నా 16 ఏళ్లలో ఈ 50 ఏళ్ళ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా ఈనాడులో ప్రతిభను చాలా అద్భుతంగా ఉపయోగించుకుంటారు. ప్రతిభ ఉన్నవాళ్ళు చాలా చక్కగా ఇక్కడ మనగలుగుతారు. ప్రతిభ లేని వాళ్ళు లేకపోతే ఇంకో దానికి అలవాటు పడిన వాళ్ళు ఈనాడు మీద ఆరోపణలు చేస్తారు. కానీ ప్రతిభ ఉన్న వాళ్ళు ఎక్కడైనా సరే, నాకు 18 ఏళ్ళ నుంచి నా 36 ఏళ్ళ వరకు ఈనాడు నన్ను ఈనాడు శివగానే పిలిచింది. నా ఇంటి పేరు కూడా మర్చిపోయి ఈనాడు శివ, నా బంధువులు ఈనాడు శివ అని పిలిచేవాళ్ళు. సో అంత గొప్ప గుర్తింపునిచ్చింది నాకు. ఆ ఈనాడిని తిట్టినా లేకపోతే ఈనాడిని మర్చిపోయినా సరే ఆ 18 ఏళ్ళ నుంచి నా 36, 37 సంవత్సరాల వరకు ఆ కాలాన్నంతా నేను తీసుకెళ్ళి డస్ట్బిన్లో పెట్టినట్టే. సో కాబట్టి నేను ఎప్పుడు ఈనాడు అన్నాను. ఈనాడులో ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈనాడు అనేది ప్రభుత్వ ఉద్యోగం కన్నా గొప్పగా ఉంటుంది. వాళ్ళ ఈనాడులో పనిచేసే వాళ్ళకి సిక్ లీవ్లు 30 ఉంటాయి ప్రతి ఏటా. అలాగే క్యాజువల్ లీవ్స్ 15 ఉంటాయి. ఎర్న్ లీవ్స్ అంటే ఆర్జిత సెలవులు సుమారుగా నువ్వు 90 సెలవులు ఆర్జిత సెలవులు నువ్వు మనం ఉంటే కనుక దానిపైన వచ్చి మనం ఎన్కాష్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. ప్రతి నెల దసరాకు బోనస్ ఇస్తారు. అలాగే LTA అంటే లీవ్ ట్రావెల్ అలవెన్స్, అంటే ఎక్కడికైనా ఫ్యామిలీతో సహా గడపాలంటే దానికి సంబంధించి కంపెనీయే భరిస్తుంది. దానికి సంబంధించి ఒక్కొక్కరికి ఒక విమాన వాళ్ళ యొక్క హోదాలను బట్టి విమానంలో వెళ్ళే ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఈనాడు ఎప్పుడు కూడా టైంకి నాకు నా 16 ఏళ్లలో, నా 16 ఏళ్ళ ఈనాడు చరిత్రలో ఎప్పుడు కూడా 1వ తారీఖు తర్వాత తీసుకోలేదు. ఎప్పుడైనా 1వ తారీఖు ఏదైనా ఫెస్టివల్ కానీ బ్యాంకుకి సెలవు కానీ ఉంటే ముందేసేవాళ్ళు కానీ జీతం ఎప్పుడు కూడా వెనక్కి ఎప్పుడు ఇవ్వలేదు. సో అదొకటి. అలాగే ఏదైనా బిల్ పెడితే అర్ధ రూపాయితో సహా ఇచ్చేవారు. నేను నేరాలు ఘోరాలు ఎపిసోడ్ చేసినప్పుడు ఒక బిల్లు పెట్టినప్పుడు దానికి 50 పైసలు అయింది అప్పట్లో, 2000 సంథింగ్ 7 అనుకుంటా. అప్పుడు అర్ధ రూపాయి అయితే అర్ధ రూపాయి కూడా తీసిచ్చిన చరిత్ర ఉంది. అంటే రూపాయి కూడా ఎక్కడ పొందుపోదు, ఏం చేయదు. అలాగే ఖచ్చితంగా 5, 6 కింటికల్లా ఈనాడు గుమ్మంలో పడుతుంది ప్రతిరోజు. అదొక నియమం అనమాట సంస్థకి. ఆ క్రమశిక్షణ నేర్పుతుంది, నాకైతే జ్ఞానం నేర్పింది, పుస్తకాలు చదవడం నేర్పింది, మనుషులు అంటే ఎక్కువగా ఒక విషయం మీద అవగాహన ఉన్న వాళ్ళతో కొంచెం వినడం నేర్పింది. అలా ఎన్నో నేర్చుకోవచ్చు ఈనాడులో ఉన్న గొప్ప క్వాలిటీస్. ఇలానే గొప్ప క్వాలిటీస్ చాలా ఉన్నాయి. అంటే మరి ఈనాడుకు భజన చేస్తున్నావా నువ్వు అని చాలామంది అడగొచ్చు. కానీ ప్రతి సంస్థలోనూ ఉంటాయి, ప్రతి సంస్థలోనూ ఎత్తుపల్లాలు ఉన్నట్టే, ప్రతి సంస్థలోనూ కొందరు వ్యక్తులు ఉన్నట్టే. ఈనాడులో వ్యవస్థ ఎప్పుడు చెడ్డది కాదు, కానీ కొందరు వ్యక్తులు అయితే చెడ్డగా ఆలోచించే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. సో ఈనాడులో కూడా ఉంటారు. నా దృష్టిలో అయితే ఈనాడికి 90 అవుట్ ఆఫ్ 100కి 90% మంచి మార్కులు వేస్తే 10% మాత్రం నెగిటివ్ మార్కులు వేస్తాను.
నాకు 50 ఏళ్లలో నేను 16 సంవత్సరాలు ఈనాడులో ఉన్నందుకు ఎన్నో అనుభూతులు, ఎన్నో అత్యంత అద్భుతమైన క్షణాలు, ఎంతో జర్నలిజాన్ని ఎంజాయ్ చేసిన అనుభూతుల సంగమం నాకు ఈనాడుతో పెనవేసుకుని ఉంది. డైరెక్ట్గా ramojirao గారే దగ్గరకు వచ్చి శివ అంటే ఎవరు అని అడిగి నన్ను భుజం తట్టిన సందర్భాలు ఉన్నాయి. సో ఇంత గొప్ప సమయంలో 50 సంవత్సరాలు పూర్తయిన సమయంలో ఆ గొప్ప మనిషి ramojirao గారు లేకపోవడం అనేది కొంచెం బాధ కలిగిస్తున్నప్పటికీ ఈనాడు ఎప్పటికీ ఈనాడే. Eenadu is the always best.